రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయిపోయింది. ఇక రేపటితో మాజీ ముఖ్యమంత్రి ముద్ర కూడా పడుతుంది, రాజీనామా కూడా అయిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ప్రగతి భవన్ అయితే నిర్మానుష్యంగా కనబడుతుంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఎల్బీ స్టేడియంలో ప్రస్తుతం మనతో పాటు సుజాత గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది మేడం, సంతోషంగా ఉందా, ఎలా ఉండదు మీ ప్రభుత్వం?
డెఫినెట్గా ఆనందం ఉంటుంది కదా. రెండు టెన్ ఇయర్లు అధికారాన్ని కోల్పోయాం. ముఖ్యంగా బాధ ఎందుకంటే తెలంగాణ ఇచ్చాం కాబట్టి. ఆ తెలంగాణ ఇచ్చిన మాకు ప్రతిపక్షంలో కూర్చోబెట్టినా పర్లేదు, ఇచ్చిన తెలంగాణ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే కదా ఆ రోజు ఇచ్చింది సోనియా గాంధీ. లేదంటే ఆంధ్రప్రదేశ్ పూర్తిగా కోల్పోయి తెలంగాణలో అధికారంలో రాక, కేంద్రంలో అధికారంలో రాకుండా కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన దేనికోసం? నిజమైన బంగారు తెలంగాణ రావాలి, నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు రావాలి, యువత సరైన దారిలో ఉండాలి, ఉద్యోగస్తులకు సమయానికి జీతాలు ఉండాలి, అభివృద్ధి పూర్తి స్థాయిలో నెరవేరాలనే కదా తెలంగాణ ఇచ్చిన. ఆంధ్ర పాలకుల వల్ల తెలంగాణ అభివృద్ధి కుంటుపడింది అని ప్రతి ఎన్ని ప్రతి సభల్లో కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో మాట్లాడిండు. కాబట్టి ఆ ఆకాంక్ష నెరవేరాలనే కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్యమం చనిపోయినటువంటి పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్నారు, ఇంకా బిడ్డలు చనిపోద్దని తెలంగాణ ఇచ్చినాము. ఇప్పుడు మళ్ళీ అదే పోరాటం, మళ్ళీ ఈ పన్నె పదేండ్ల నుంచి మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని కొట్లాడుకునే సమయం. కాబట్టి ప్రజలు మార్పు కోరారు, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ప్రజల్లో పూర్తి స్థాయిలో బలమైనటువంటి వాదన, బలమైనటువంటి మాట రావడం వల్ల కాంగ్రెస్కి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ని గెలిపించారు. మేము కూడా రుణపడి రుణం తీర్చుకునేటట్టు ప్రజలకి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి కేసీఆర్ లాగా గడల పరిపాలన కాకుండా, ప్రగతి భవన్ పరిపాలన కాకుండా అంబేద్కర్ భవన్లో ప్రజలకి పూర్తి స్థాయిలో అవైలబుల్ ఉండేటట్టుగా మేము ముందుకెళ్తాం. గతంలో రాజశేఖర్ రెడ్డి కానీ, రోశయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఏ విధంగా అయితే పరిపాలన చేశారో అంతకు మించి తెలంగాణ కోరుకొని తెచ్చుకున్నాం కాబట్టి దీన్ని అభివృద్ధి చేయడం కాంగ్రెస్ ధ్యేయము, ధర్మం.
రైట్, అంటే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి సవాళ్ళే ఎక్కువగా ఉన్న పరిస్థితి. రాష్ట్రం మొత్తం అప్పులు మొత్తం ఇప్పటికే కేసీఆర్కి సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం చేస్తే మొత్తం అప్పుల కుప్పగా ఉండిపోయిన పరిస్థితి.
ఎప్పుడు అది కేసీఆర్ ఎస్ ఎస్ అవును ఎస్ ఇది గమనించాలి మనం.
ఏ విధంగా చేస్తారు మీరు?
ఎందుకంటే ఒకసారి ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కేసీఆర్ అప్పటికే రెండు కోట్ల రెండు లక్షల కోట్ల అప్పు చేసిండు. అయినా కానీ ప్రజలు మళ్ళీ నమ్మి మోసపోయి ఆయనకు అధికారం ఇచ్చాం. అధికారం ఇచ్చినా కూడా ఆయన మళ్ళీ ఇంకా దాన్ని అప్పు చేసింది అక్కడికే ఆపకుండా ఇంకో మూడున్నర లక్షల కోట్లు అదనంగా అప్పు చేసిండు. ఆ అప్పు భారం తీరుస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి మాటను నిర్వర్తించడం అంటే నల్లేరు మీద నడక కాదు, ముండ్ల ముండ్ల కిరీటం మీద తల మీద. కాబట్టి డెఫినెట్గా ఈ ఈ ప్రతి ఒక్కటి సంక్షేమం చేయడం కోసం కేసీఆర్ చేసే దుమ్మిడి దోపిడీ ఆపితే చాలు తెలంగాణలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడానికి పూర్తి స్థాయిలో అవైలబుల్ ఉంటాం.
అంటే ప్రజలు మార్పు కోరుకున్నారు, ఓకే. మీలో సఖ్యత, మీలో కోవట్ రాజకీయాలు పోతాయా ఇక నుంచైనా?
ఎప్పుడు చూసినా దాని గురించి కాదు, అభివృద్ధి గురించి మాట్లాడండి. నేనేం చెప్తున్నా రంజిత్ గారు, ఇప్పటి నుంచి టీవీ మీ మీడియాలో మాకు మీరు అడ్వైజెస్ ఇవ్వండి, పలానా చోట్ల అవసరం కాంగ్రెస్ లీడర్లు అక్కడికి వెళ్ళండి, పలానా చోట ఇబ్బంది ఉంది, పలానా చోట సంక్షేమం అందట్లేదు, మీరు అక్కడ ఉండి దగ్గరుండి మీరు ప్రజల మధ్యలో పాలన చేయండి అని ఎక్క ఎక్కడైతే మాకు ఏదైనా చిన్నది మీ మీ మీకు వచ్చిందనుకోండి మాకు అడ్వైజ్ ఇవ్వండి, మేము చేస్తాం. కాబట్టి వాళ్ళలాంటి వాళ్ళలాంటి క్వశ్చన్స్ మాకు వెయ్యకండి. మేము చేసేది ప్రజల వద్ద పాలన, గడిల పాలన కాదు. కాబట్టి మాకు మీరు అడ్వైజర్స్గా ఉండండి, మీడియా కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఎవరైనా సరే మేము ప్రతి ఒక్కళ్ళ మాట వినడానికి మేము రెడీగా ఉన్నాం. గతంలో మేము ఎవరిని శాసించలేదు. అలా శాసించింటే మీడియా కానివ్వండి, పత్రిక కానీ ఎవరికి స్వేచ్ఛ ఉంటుండే? ఆ రోజు స్వేచ్ఛ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని నోటికి ప్లాస్టర్ వేసుకునే పరిస్థితి తెచ్చినటువంటి ఆ పరిస్థితి ఉండొద్దు. మీకు గతంలో ఏ స్వేచ్ఛ ఉండనో ఇప్పుడు కూడా మీకు అదే స్వేచ్ఛ ఇస్తాం. కావాలంటే అడ్వైజులు ఇవ్వండి, పలానా చోట మీ అవసరం, మీ మీ నాయకులు వెళ్ళి అక్కడ సాయం చేయండి, చర్యలు చేయండి అంటే మేము చేస్తాం డెఫినెట్.
అంటే రేపు పూర్తి స్థాయిలో తొలి సంతకం దేని మీద ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే తెలంగాణ ప్రజలు చాలా ఉత్కంఠగా ఎదురు
నేను అనుకోవడం ఆరు ఆరు పథకాల మీద ఉంటుంది అనుకుంటాను డెఫినెట్గా.
ఓకే,
ఆరు పథకాల మీద ఉంటుంది. ఆ ఇంప్లిమెంటేషన్ టైమింగ్స్ కూడా ఇచ్చాం కదా, రెండు సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు అవన్నీ, ఇంకా ఇమీడియట్గా ఇప్పుడు రైతు బంధు కూడా ఇవ్వాల్సింది ఉంటుంది. అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
మీ మీద ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఒక వార్ కొనసాగుతుంది. ఎందుకంటే మీరు పూర్తిగా కూడా పదవుల గురించి కానీ లేకపోతే మీలో సఖ్యత లేకపోవడం వల్ల రానున్న ఎంపీ ఎలక్షన్స్ వరకు మీరు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని సహకరిస్తారు. ఆ తర్వాత ఇబ్బంది పెట్టి ఆ ప్రభుత్వాన్ని అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉంటుందనే వాదన అయితే వస్తుంది.
వాళ్ళ వాళ్ళ కోరుకున్నది ఈసారి జరగదని చెప్పండి. ఎలాంటిది కూడా అధికారంలో మేమున్నాం, ప్రతిపక్షాలను పోవాలని ఎవడు కోరుకోరు. కేసీఆర్కి పూర్తిగా బండకేసి ప్రజలు కొట్టిండ్రు. ఒకవేళ మా దగ్గర నుంచి ఎవరన్నా అట్లా ఒక్కరు పోవాలనుకుంటే మేమేం అనాల్సిన అవసరం లేదు, ప్రజలే రాళ్ళు బండలు తీసుకొని కొడతారు. అది మాత్రం పక్కా. ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. ప్రజల తీర్పును చిరసా వహించి ప్రజల ప్రజలకు ఇచ్చినటువంటి మాటని కట్టుబడి పనిచేస్తాము. మా అధిష్టాన మా అధిష్టానము ఈ రోజు గారు రేవంత్ రెడ్డి గారు ఒక డైనమిక్ లీడరు. తన ఈరోజు ఏమీ లేదు కాంగ్రెస్ అని మాట్లాడినటువంటి నాయకులు బయట ప్రతి ఒక్కరు మాట్లాడిన వాళ్ళకు ఈరోజు అంతా కాంగ్రెస్ అని గెలిపించుకొని వచ్చినటువంటి అందరితో కలిసిపోయి పనిచేసి గెలిపించుకొని వచ్చినటువంటి మా ఆది నాయకులు రేవంత్ రెడ్డి గారు అంతా కలిసికట్టుగా పనిచేశారు. అలాంటి అపోహలు ఏం లేవు. గతంలో ఎన్నడన్నా ఏమైనా గొడవ పడితే అభివృద్ధికి ఎక్కడైనా ఆటంకం వచ్చిందా? ఇంకా మిగులు బడ్జెట్తో తెలంగాణ ఇచ్చినాం. ప్రతి ఒక్కటి కట్టిన ప్రాజెక్టు మాదే, ఎయిర్పోర్ట్లు మావే, రోడ్లు మావే, లైట్లు మావే, ఇండస్ట్రీలు మావే, IT సంస్థలు మేము తెచ్చినాయి. ప్రతి ఒక్కటి మేము చేసిందే కదా. మీరు చేసింది ఏది? దోపిడీ దుమ్మి తప్ప. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోండి. కాంగ్రెస్ వస్తే అభివృద్ధి జరుగుతుంది, కాంగ్రెస్ వస్తే సహాయం చేస్తుంది, కాంగ్రెస్ వస్తే పేద బలహీన బడుగు వర్గాలకు దగ్గరగా ఉంటుందని ఆలోచించే మాకు తీర్పిచ్చారు ప్రజలు.
రైట్, ఫైనల్లీ ఒకటే ప్రశ్న, మీకు ఈరోజు గెలిచిన తర్వాత కనిపించే ఆనందం తెలంగాణ ప్రజలలో ఆనందం నింపేలా మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు కొనసాగుతుందా?
నూటి అంటే కొనసాగుతుందా అంటే మళ్ళీ ఇందాకనే చెప్పిన, మళ్ళీ దానికి రిపీట్ అడగకండి.
అంటే సంతోషంగా కొనసాగుతుందా అని అడుగుతాను.
సంతోషంగానంటే ప్రజలకు సేవ చేయడంలో ఉన్నటువంటి ఆనందం వేరే ఏముండదు.
అంటే కేసీఆర్ ప్రభుత్వం లేక వ్యతిరేకత మీరు కూడా మూట కట్టుకుంటారని నా భావం.
మేము మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కొట్లాడి నిలబడినాం, నిక్కార్సుగా నిలబడ్డాం. కేసీఆర్ అట్లాంటి సమాధానం చెప్పినాం మేము. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, సంతోషంగా ఉండి ప్రజలకు సేవ చేయడంలో మాకు వచ్చిన నష్టం ఏంది? ఏం నష్టం ఉంది?
అధికారంలోకి వచ్చి మేము ప్రజలకు సేవ చేయాలి అని అనుకున్నాం. మళ్ళీ మేము నష్టాలు కష్టాలు ఎందుకు మాకు?
పూర్తిగా ప్రజలకైతే సంతోషం.
అలాంటివి ఏమి ఉండదు. హ్యాపీగా ఉంటాం, హ్యాపీగా ప్రజలతో ఉంటాం, ప్రజలతో పాటు కలిసి పనిచేస్తాం.
అంటే దీంట్లో దీంట్లో మీ మంత్రివర్గ కూర్పు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం?
పదిహేడు మంది ఉంటారు ముఖ్యమంత్రితో, అంతే కదా.
పదిహేడు మంది.
అది ఉండే అది ఉండే ఉండాల్సిందే కదా.
అంటే మా శాఖలకు సంబంధించి కూడా అందరికీ సమానమైన గౌరవం ఉంటుంది అనుకుంటున్నా పూర్తి స్థాయిలో.
ఉంటుంది అనుకుంటాను డెఫినెట్గా. అదంతా పూర్తి స్థాయిలో సీనియర్లు, జూనియర్లు, వర్గాలు.
అంటే మీ మంత్రులు కాక మీ మంత్రులు మీ మీ మంత్రులు కూడా గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని కలవడం, అపాయింట్మెంట్ ఇలాంటి సమస్య ఉంటుందా? నేరుగా కూడా స్వేచ్ఛగా కూడా ఉండే
నేను ఇందాకనే చెప్పాను, గడిల పాలన కాదు ప్రజల పాలన ఉంటుంది అని.
ఆ మాట మీద ఉంటారా?
ప్రగతి ప్రగతి భవన్ కాదు అంబేద్కర్ భవన్గా మారుతుంది. అక్కడ కట్టినటువంటి ఏవైతే అవి ఇనుప ఊచలు గ్రిల్స్ పెట్టారు కదా, అవి కూడా తొలగించేసి ప్రజలకు దారి క్లియర్గా ఉంటుంది.
గ్రిల్స్ ఎన్ని గంటల సమయం కేటాయించే అవకాశం ఉంది ప్రజలకు?
అది ఇంకా డీటెయిల్గా మరి ముఖ్యమంత్రి గారు చెప్తారు, నాకు తెలియదు కదా.
అంటే మ్యాక్సిమం అంటే
ముఖ్యమంత్రి గారు రేపు ముఖ్యమంత్రి గారి నోట నుంచి విందాం. అన్నీ మేమే చెప్తే రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు మనం వినాలి కదా.
రైట్, చూసారు కదా మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎల్బీ స్టేడియంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల వాదన ఒకటే, రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది, అదే స్థాయిలో కూడా ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో కూడా ఆ పరిపాలన కొనసాగుతుంది అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.